ఇల్లు కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్‌న్యూస్ తెలిపింది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలో అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణం ప్రారంభమై పూర్తిగాని లబ్ధిదారులకైతే ఇప్పుడు ఊరట అయితే లభించనుంది. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం అలాంటి కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఆర్థిక సహాయం అయితే అందించనుంది. గతంలో అనేక మంది ఇళ్లు మంజూరు అయినప్పటికీ ప్రభుత్వ మార్పులు, పరిపాలన కారణాల వల్ల కూడా నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయాయండి. ఇక చాలా మంది లబ్ధిదారులు అయితే బేస్మెంట్ దశ వరకు మాత్రమే ఇల్లు నిర్మించగలిగారు. ఆ తర్వాత నిధులు అందకపోవడంతో ఇళ్లు పూర్తి కాక సంవత్సరాలు అయితే అలాగే నిలిచిపోయాయి. ఇక దీంతో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇలాంటి పెండింగ్ కేసులను గుర్తించింది. ఇక దాదాపు 9,000 మంది లబ్ధిదారులైతే ఇళ్ల నిర్మాణం పూర్తికాక ఇబ్బందులు పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. వారికి సహాయం అందించేందుకు ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బేస్మెంట్ నిర్మాణానికి ఖర్చైన 1 లక్షను అయితే మినహాయించి మిగిలిన నిర్మాణం పూర్తి చేసుకునేందుకు ఒక్కో లబ్ధిదారులకి సుమారు 4 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించనుంది. ఈ నిర్ణయంతో మధ్యలో ఆగిపోయిన ఇళ్ల నిర్మాణాలు మళ్లీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలని ఎదురుచూస్తున్న పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఇది పెద్ద ఊరటగా మారనుంది. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యతో వేలాది కుటుంబాలు త్వరలోనే తమ సొంత గృహాల్లో నివసించే అవకాశం కలుగుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్‌న్యూస్ తెలిపింది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలో అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణం ప్రారంభమై పూర్తిగాని లబ్ధిదారులకైతే ఇప్పుడు ఊరట అయితే లభించనుంది. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం అలాంటి కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఆర్థిక సహాయం అయితే అందించనుంది. గతంలో అనేక మంది ఇళ్లు మంజూరు అయినప్పటికీ ప్రభుత్వ మార్పులు, పరిపాలన కారణాల వల్ల కూడా నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయాయండి. ఇక చాలా మంది లబ్ధిదారులు అయితే బేస్మెంట్ దశ వరకు మాత్రమే ఇల్లు నిర్మించగలిగారు. ఆ తర్వాత నిధులు అందకపోవడంతో ఇళ్లు పూర్తి కాక సంవత్సరాలు అయితే అలాగే నిలిచిపోయాయి. ఇక దీంతో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇలాంటి పెండింగ్ కేసులను గుర్తించింది. ఇక దాదాపు 9,000 మంది లబ్ధిదారులైతే ఇళ్ల నిర్మాణం పూర్తికాక ఇబ్బందులు పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. వారికి సహాయం అందించేందుకు ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బేస్మెంట్ నిర్మాణానికి ఖర్చైన 1 లక్షను అయితే మినహాయించి మిగిలిన నిర్మాణం పూర్తి చేసుకునేందుకు ఒక్కో లబ్ధిదారులకి సుమారు 4 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించనుంది. ఈ నిర్ణయంతో మధ్యలో ఆగిపోయిన ఇళ్ల నిర్మాణాలు మళ్లీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలని ఎదురుచూస్తున్న పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఇది పెద్ద ఊరటగా మారనుంది. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యతో వేలాది కుటుంబాలు త్వరలోనే తమ సొంత గృహాల్లో నివసించే అవకాశం కలుగుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.